వనపర్తి జిల్లా కలెక్టర్ ఆదర్శ్ సుంబి కొత్తకోట మండలంలోని పాలెం, కానాయపల్లి గ్రామాల్లో ఏర్పాటు చేసిన ధాన్యం కొనుగోలు కేంద్రాలను కూడా సందర్శించారు. కొనుగోలు కేంద్రంలో నిర్దేశించిన రిజిస్టర్లను ఆయన పరిశీలించారు. ధాన్యం కొనుగోళ్ల ప్రక్రియలో రైతులకు ఎలాంటి ఇబ్బందులు లేకుండా చూడాలని ఆదేశించారు.
ఖచ్చితంగా మీరు కార్టాప్ హైడ్రోక్లోరైడ్ క్లోరైడ్ గుళికలు ఎకరానికి ఎనిమిది కిలోలు, లేకపోతే కర్కరా గుళికలు ఎకరానికి నాలుగు కిలోల చొప్పున మీరు వేసుకోవాలి. అంతేకాకుండా చిరుపొట్ట దశలో మీరు కార్టాప్ హైడ్రోక్లోరైడ్ థయోమిథాక్సామ్ ప్లస్ సయానిత్రిప్రోల్, ఇది కోర్టెన్జా డియో అనే పేరుతోటి లభ్యమవుతుంది. ఇది ఆరు మిల్లీలీటర్లు ఒక కిలో విత్తనానికి కలిపి విత్తన శుద్ధి చేసుకున్నట్లయితే ప్రాంతాలలో మనకి ఎక్కువగా గమనిస్తూ ఉంటాము. జగిత్యాల, వరంగల్, నిజామాబాద్ జిల్లాలో కూడా ఇది కనపడుతూ ఉంది. కాబట్టి దీనిని నివారించడానికి మనము కార్బోఫ్యూరాన్ గుళికలు మనం
ప్యాక్ చేసేయండి. ఈ సింగర్ ఎమ్మెల్కి వెళ్ళాలి, వీళ్ళకి ఐడియా ఉండాలి. మాట్లాడుకుని వీళ్ళన్నీ రెడీ పెట్టేసుకొని పంపించేస్తాం. మళ్ళీ కూడా ఇప్పుడు పది శాతం.